నమస్కారం ఫ్రెండ్స్, మనం ప్రభుత్వం నూతనంగా డిసెంబర్ 2023లో రీసెంట్గా ప్రవేశపెట్టిన సోషల్ స్టడీస్ విభాగంలో మెథడాలజీ సెకండ్ బుక్లో సెకండ్ లెసను చరిత్ర రాజనీతి శాస్త్ర బోధన అభ్యసనం ఈ యొక్క టాపిక్ గురించి డీటెయిల్గా టెక్స్ట్ బుక్ నుండి నేర్చుకుందాం. టెక్స్ట్ బుక్ నుండి పాయింట్ మిస్ కాకుండా ప్రతిదీ కూడా ఈజీగా ఉండే విధంగా మైండ్ మ్యాపింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. మెథడాలజీ ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసామో అదేవిధంగా కంటెంట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు థర్డ్ క్లాస్ నుంచి ఇంటర్ వరకు బిట్ మిస్ అవ్వకుండా గమనించండి, బిట్ మిస్ అవ్వకుండా టెక్స్ట్ బుక్ నుండి ప్రతి అంశాన్ని కూడా మైండ్ మ్యాపింగ్లో ఇదే విధంగా రూపొందించి ప్లేలిస్ట్లో అందుబాటులో ఉంచాం. కావలసిన వారు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ నుండే లెసన్స్ అన్నీ కూడా తయారు చేస్తున్నాం, బిట్ మిస్ అవ్వకుండా. మనం ఏ విధంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామో అదేవిధంగా బుక్స్ కూడా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా A3 సైజులోనే ఉంటాయి. బుక్స్ కావాల్సిన వారు నా నెంబర్ కాంటాక్ట్ చేసి తీసుకున్నట్లయితే అతి తక్కువ సమయంలో ఈజీగా నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకునే విధంగా సింపుల్గా సరళమైన లాంగ్వేజ్లో ఈ యొక్క బుక్స్ అనేవి ప్రిపేర్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతిదీ కూడా టెక్స్ట్ బుక్ నుండే మనం చేయడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings dsc యూట్యూబ్ ఛానల్. తర్వాత మహారాష్ట్రులు. ఈ మహారాష్ట్రుల కాలంలోనే భక్తి ఉద్యమం అనేది ప్రారంభమైంది. ఈ భక్తి ఉద్యమాన్ని ఎవరు నడిపించారు అంటే తుకారాం, రామదాస్, వర్మన్ పండిత్, ఏకనాథ్ వీరు భక్తి ఉద్యమాన్ని నడిపించారు. ఈ కాలంలో మూఢనమ్మకాల మీద, వర్గ విభేదాల మీద ఈ భక్తి ఉద్యమం అనేది చావుదెబ్బ తీసింది. భక్తి ఉద్యమం మూఢనమ్మకాల మీద, వర్గ విభేదాల మీద చావుదెబ్బ తీసింది. ఇక్కడ శివాజీ, మహారాష్ట్రలో పేరు పొందిన చక్రవర్తి ఎవరు అంటే శివాజీ. ఇతడు మహారాష్ట్ర జాతి నిర్మాత. తన రాజ్యాన్ని స్వరాజ్ అని ప్రకటించుకున్నాడు. స్వరాజ్ అని రాజ్యానికి పేరు పెట్టాడు. ఆ రాజ్యాన్ని 4 రాష్ట్రాలకు విడగొట్టాడు. ఈ 4 రాష్ట్రాల మీద రాజప్రతినిధులను నియమించాడు. ఈ రాష్ట్రాలను ప్రాంతులుగా, అదేవిధంగా ప్రాంతులను పరగణాలుగా, పరగణాలను తరఫులుగా విభజించాడు. శివాజీ తన రాష్ట్రాన్ని ప్రాంతులుగాను, ప్రాంతులను పరగణాలుగాను, పరగణాలను తరఫులుగా విభజించడం జరిగింది. ఇక్కడ గ్రామం, ఈ గ్రామం అనేది రాజ్యంలో చివరిది.
రాజ్య పరిపాలనలో చివరి అంశం ఏది అంటే గ్రామం. ఈ గ్రామ అధికారులు ఎవరు అంటే పటేల్, కులకర్ణి. పటేల్, కులకర్ణి అనేవారు గ్రామాధికారులుగా శివాజీ కాలంలో ఉంటూ ఉండేవారు. అదేవిధంగా కొలంబా, ఈ కొలంబా అనే ప్రాంతంలో శివాజీ పటిష్టమైన నౌకాదళాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. స్వరాజుకు వెలుపల అంటే తన రాజ్యం పరిసర ప్రాంతాల్లో, స్వరాజ్కు వెలుపల పాలించలేని ప్రాంతాలు ఏవైతే ఉంటాయో ఆ పాలించలేని ప్రాంతాల మీద శివాజీ విధించిన పన్ను ఏది అంటే చౌత్ సర్దేశ్ముఖి. చౌత్ సర్దేశ్ముఖి అనే పన్నులను రాజ్యం వెలుపల ప్రాంతాల మీద శివాజీ విధించడం జరిగింది. అదేవిధంగా శివాజీ యొక్క ఆస్థానంలో అష్టప్రధానులు అనే మంత్రిమండలి ఉండేది. వీరు పరిపాలనలో సహకరించడానికి నియమించబడిన 8 మంది మంత్రులు. అష్టప్రధానులు ఎంతమంది అంటే 8 మంది. ఎవరి కాలంలో అంటే శివాజీ కాలంలో. వారి పేర్లు ఏంటి అని చూస్తే పేష్వా, అమాత్య, మంత్రి, సుమంత్, సచివ, పండిట్రావు, న్యాయాధీష్, సేనాపతి ఇటువంటి పదవులను వారు నిర్వహిస్తూ ఉండేవారు. తర్వాత శివాజీ యొక్క జీవితంలో జరిగిన ముఖ్య సంఘటనలు చూసినట్లయితే ఈయన జావళి దుర్గాన్ని వశం చేసుకున్నాడు. క్రీస్తు శకం 1656 సంవత్సరంలో 1656 సంవత్సరంలో జావళి దుర్గాన్ని వశం చేసుకున్నాడు. బీజాపూర్ సుల్తాన్ అఫ్జల్ ఖాన్ను వధించాడు. మొఘలులతో పురంధర సంధి చేసుకున్నాడు. క్రీస్తు శకం 1665లో మొఘలులతో పురంధర సంధి చేసుకున్నాడు. అదేవిధంగా పట్టాభిషేకం చూసినట్లయితే శివాజీ యొక్క పట్టాభిషేకం రాయగఢ్ ప్రాంతంలో క్రీస్తు శకం 1674 జూన్ 16న జరిగింది. 1674 జూన్ 16న రాయగఢ్ ప్రాంతంలో పట్టాభిషేకం జరిగింది. ఆ సమయంలోనే ఛత్రపతి అనే బిరుదు స్వీకరించాడు. ఛత్రపతి బిరుదును స్వీకరించాడు. తర్వాత శంభూజీ. శంభూజీ ఎవరు అంటే శివాజీ యొక్క కుమారుడు. శివాజీ యొక్క కుమారుడు. ఈ శంభూజీ తరువాత రాజారాం, మీరాబాయిలు మొఘల్ ప్రాంతంలో ఎవరైతే ఉన్నారో ఈ మొఘలులకు వ్యతిరేకంగా పోరాటాన్ని సాగించారు. తర్వాత పేష్వాలు. సాహు కాలం నుండి పేష్వాల ఆధిపత్యం మహారాష్ట్రలో కొనసాగింది. ఈ పేష్వాలలో ముఖ్యులు ఎవరు అని చూస్తే బాలాజీ విశ్వనాథ్, బాజీరావు, సదాశివరావు బావో. బాలాజీ విశ్వనాథ్, బాజీరావు, సదాశివరావు బావో వీరు పేష్వాలలో ముఖ్యులు. తర్వాత మూడవ పానిపట్టు యుద్ధం క్రీస్తు శకం 1761 జనవరిలో జరిగింది.
మూడో పానిపట్టు యుద్ధం 1761 జనవరిలో జరిగింది. ఎవరికి జరిగింది అంటే మహారాష్ట్రకు అహ్మద్ షా అబ్దాలీకి జరిగింది. అయితే ఈ యుద్ధంలో మహారాష్ట్రులు ఓడిపోయారు. తరువాత కాలంలో ఇంగ్లీష్ వారిని ఎదిరించే శక్తి భారతదేశంలో లేకుండా పోయింది. ఈ విధంగా రాజ్య పరిపాలన అనేది క్రమేపీ అంతర్ధానం అవుతూ వచ్చింది. తర్వాత ఢిల్లీ సుల్తాన్లు. ఇప్పటివరకు కూడా దక్షిణ భారతదేశంలో రాజవంశాల గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు ఉత్తర భారతదేశంలో పరిపాలించే రాజవంశాల గురించి చూద్దాం. ఢిల్లీ సుల్తాన్లు. ఈ ఢిల్లీ సుల్తాన్లు ఢిల్లీని కేంద్రంగా చేసుకుని పరిపాలించిన మహమ్మదీయ రాజులు సుల్తాన్లు అనేవారు. వీరి పాలనాకాలం ఎప్పుడు అంటే క్రీస్తు శకం 1206 నుంచి 1526, 1206 నుంచి 1526, ఇంచుమించు 300 సంవత్సరముల కాలం పాటు ఢిల్లీ సుల్తాన్లు భారతదేశాన్ని పాలించారు. ఈ సుల్తానులది మతపరమైన రాజ్యం. ఖురాన్ అనుసరించి వీరి పరిపాలన సాగించడం జరిగింది. ఖలీఫా అంగీకారంతో సుల్తాను సింహాసనం అధిష్ఠించాలి. ఇక్కడ ఢిల్లీ సుల్తాన్ ఈ ఢిల్లీ ప్రాంతాన్ని ఏ వంశస్థులు పరిపాలించారు అని చూస్తే బానిస్ వంశం, ఖిల్జీ వంశం, తుగ్లక్ వంశం, సయ్యద్ వంశం, లోడి వంశం. ఢిల్లీని పరిపాలించిన ఢిల్లీ సుల్తాన్ల వంశాలు ఏంటి అని చూస్తే బానిస, ఖిల్జీ, తుగ్లక్, సయ్యద్, లోడి ఈ వంశాలు ఢిల్లీని పరిపాలన చేయడం జరిగింది. ఇందులో బానిస వంశం క్రీస్తు శకం 1206 సంవత్సరం నుంచి 1290 ఈ మధ్యకాలంలో ఢిల్లీని బానిస వంశం పరిపాలించింది. ఇందులో కుతుబుద్దీన్ ఐబక్ ఈయన బానిస వంశాన్ని పరిపాలించిన మొట్టమొదటి సుల్తాన్. బానిస వంశాన్ని పాలించిన మొదటి సుల్తాన్ ఎవరు అంటే కుతుబుద్దీన్ ఐబక్. ఈయన ఎప్పుడు పాలించాడు? 1206 నుంచి 1210. ఈయన ఎవరు అంటే మహమ్మద్ గోరీ యొక్క రాజప్రతినిధి కుతుబుద్దీన్ ఐబక్ అనేవాడు. మహమ్మద్ గోరీ యొక్క రాజప్రతినిధి. గోరీ ఢిల్లీ మీద ప్రతినిధిగా ఈ యొక్క ఐబక్ నియమించాడు. మొట్టమొదట కుతుబుద్దీన్ ఐబక్ ఎవరు అంటే బానిస. ఈ బానిస కావడం వల్ల ఈయన వంశాన్ని బానిస వంశంగా పేర్కొన్నారు. ఈ యొక్క బానిస వంశంలో ప్రముఖులు ఎవరు అని చూస్తే కుతుబుద్దీన్ ఐబక్, ఇల్టుట్మిష్, బాల్బన్ బానిస వంశంలో ప్రముఖులు వీరు. అదేవిధంగా తరువాతి వంశం ఖిల్జీ వంశం. ఖిల్జీ వంశం క్రీస్తు శకం 1290 నుంచి 1320 ఈ మధ్యకాలంలో పాలన చేసింది. ఈ ఖిల్జీ వంశంలో అల్లావుద్దీన్ ఖిల్జీ. ఈ అల్లావుద్దీన్ ఖిల్జీ ఖిల్జీ వంశంలోనే గొప్పవాడు. జలాలుద్దీన్ ఖిల్జీని చంపి అల్లావుద్దీన్ ఖిల్జీ రాజ్యానికి వచ్చాడు. 1296లో అలావుద్దీన్ ఖిల్జీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. మార్కెట్ నిబంధనలు ప్రవేశపెట్టాడు. అదేవిధంగా తుగ్లక్ వంశం. ఇక్కడ క్రీస్తు శకం 1320, 1413, 1320, 1413 ఈ కాలాన్ని తుగ్లక్ వంశం పాలించింది అని చెప్పవచ్చు. గాజీ మాలిక్ తుగ్లక్ వంశ స్థాపకుడు గాజీ మాలిక్ క్రీస్తు శకం 1320వ సంవత్సరంలో ఈ గాలి మాలిక్కే గియానుద్దీన్ తుగ్లక్ అని పేర్కొబడ్డాడు. తర్వాత మహమ్మద్ బిన్ తుగ్లక్. తుగ్లక్ వంశంలో పేరు పొందినవాడు ఎవరు అంటే మహమ్మద్ బిన్ తుగ్లక్. ఈయన గొప్ప జ్ఞాని. కానీ ప్రవేశపెట్టిన పద్ధతులు విఫలం కావడం వల్ల మహమ్మద్ బిన్ తుగ్లక్ను పిచ్చివాడు అన్నారు. ఈయనేం చేశాడు అంటే రాజధానిని ఢిల్లీ నుండి దేవగిరికి మార్చాడు. రాజధానిని ఢిల్లీ నుండి దేవగిరికి మార్చి దౌలతాబాద్ అని పేరు పెట్టాడు. తర్వాత వంశం సయ్యద్ వంశం. ఈ సయ్యద్ వంశం చూసినట్లయితే క్రీస్తు శకం 1414 నుంచి 1451 ఈ మధ్యకాలంలో ఢిల్లీని సయ్యద్ వంశం పాలించింది. వీరు మహమ్మద్ ప్రవక్త సంతతి వారము అని సయ్యద్ వంశస్థులు చెప్పుకున్నారు. మహమ్మద్ ప్రవక్త యొక్క సంతతి వారమని చెప్పుకున్నారు. వీరి అధికారం నామమాత్రంగానే ఉంది. ఇందులో జహలాల్ లోడి ఈయన లాహోర్ పాలకుడు, ఢిల్లీని ఆక్రమించాడు. ఈ ఢిల్లీని ఆక్రమించడంతో సయ్యద్ పరిపాలన ఢిల్లీలో అంతమయ్యింది. తర్వాత లోడి వంశం క్రీస్తు శకం 1451 నుంచి 1526 ఈ మధ్యకాలంలో ఢిల్లీని లోడి వంశం పాలించింది. ఈ లోడీలు ఆగన్ తెగకు చెందినవారు. ఇందులో సికిందర్ లోడి. లోడి వంశంలోనే సమర్థుడు ఎవరు అంటే సికిందర్ లోడి. ఈయనే ఆగ్రా నగరాన్ని నిర్మించాడు. ఆగ్రా నగర నిర్మాత ఎవరు అంటే సికిందర్ లోడి. తర్వాత ఇబ్రహీం లోడి. లోడి వంశంలో చివరివాడు ఇబ్రహీం లోడి. మొదటి పానిపట్టు యుద్ధం ఎవరికి జరిగింది అంటే ఇబ్రహీం లోడికి బాబర్కు మధ్య మొదటి పానిపట్టు యుద్ధం జరిగింది 1526 సంవత్సరంలో. 1526 సంవత్సరంలో ఈ యొక్క పానిపట్టు యుద్ధంలో బాబర్ విజయం సాధించాడు. లోడి మరణించడం జరిగింది. ఢిల్లీ సుల్తాన్ పరిపాలన ఇంతటితో అంతమయ్యింది. తర్వాత నుండి మొఘల పరిపాలన అనేది ప్రారంభమైంది. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో ఈ అంశం మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.